Hindi cinema He-Man, ఒక యుగానికి నిర్వచనం. మనందరి హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న పేరు Dharmendra. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిది పంజాబ్లోని నస్రాలీ గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో Dharmendra సింగ్ దియోల్ ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టారు. చిన్నప్పటి నుంచే సినిమాలంటే ఆసక్తి. ప్రొజెక్టర్ లైట్లలో చూసిన హీరోలలో తనని తాను ఊహించుకునే బాలుడు. జీవితంలో పెద్ద అడుగు ముంబై. కాని మొదటి సంవత్సరాలు సులభం కాదు. పగటి పని, రాత్రి స్టూడియో చుట్టూ తిరుగుడు, మరణంలాంటి ఒంటరితనం. కాని కల మాత్రం ఒకటే, తెరపై నటుడు కావాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఫిల్మ్ఫేర్ టాలెంట్ హంట్ గెలిచి దిల్ భీ తేరా హమ్ భీ తేరేతో బాలీవుడ్లోకి ప్రవేశించారు. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఫూల్ ఔర్ పత్థర్, Satyakam, Sholay, Sita ఔర్ గీతా, యాదోం కీ బారాత్, ధరమ్ వీర్, ప్రతి సినిమా ఆయనను ఆకాశానికెత్తింది. ఆయనకొచ్చిన he man బిరుదు మాత్రమే శరీరానికి కాదు, ఆయన చూపిన ధైర్యానికి, తెగువకు, నైతిక శక్తికి. వ్యక్తిగత జీవితంలో ప్రేమ కూడా సినిమాలాగే. మొదటి భార్య ప్రకాష్ కౌర్, ఆ తర్వాత హేమామాలిని గారితో ప్రేమ, పెళ్లి. పిల్లలు సన్నీ, బాబీ, ఈషా, అహానా. ఇవాళ అందరూ సినిమా ప్రపంచంలో ప్రత్యేక పేరు సంపాదించారు. నవంబర్ ఇరవై నాలుగు, ఎనభై తొమ్మిది ఏళ్ల వయసులో Dharmendra గారు కన్నుమూశారు. బాలీవుడ్ మాత్రమే కాదు, భారత మొత్తం కన్నీటి మడుగులో మునిగిపోయింది. సినిమా హీరోలు చాలామంది వస్తారు, కానీ మన హృదయంలో చరిత్రగా మిగిలేవారు చాలా అరుదు. Dharmendra గారు, మీరు తెరపై కాదు, మన జీవితాల్లోనే అమరులయ్యారు. ఇది CiviTube నుండి ఒక గౌరవాంజలి. Legends never die.